మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరము భాద్రపద మాసయుక్త సెప్టెంబర్ నెలయందు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ యొక్క సంవత్సరము యందు ఈ యొక్క నెల యందు కూడాను సంవత్సరం యందు శుభ ఫలితాలకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క నెల యందు చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అట్లాగే కొన్ని కొన్ని విషయాలలో కూడాను వినలేనటువంటి యొక్క వార్తలు, చూడలేనటువంటి విషయాలు కూడా చూసేటటువంటి యొక్క సూచనలు కూడా సూచిస్తున్నాయి. అనగా కన్యారాశి విషయం ప్రకారంగా వాళ్ళ పేరు మీదగా చూసుకున్నట్లయితే, ఈ రాశి యొక్క వ్యక్తుల ప్రకారంగా చూసుకున్నట్లయితే మీ యొక్క రాశి గల వాళ్ళు మంచి యోగ్యత కలిగిన వ్యక్తులు. సాధారణముగా ఏ పని చేయాలన్నా ఒకరి సలహా తీసుకోవాలి, ఎదుటివారి మీద ఆధారపడాలి, ఎదుటివారిని నమ్మి ప్రయత్నం చేయాలి. ఎవ్వరూ లేకపోతే నేను దీన్ని చేయలేనేమో అన్న ఆందోళన అయితే మీ యొక్క రాశి వారికి ఉండదు. కష్టించి ముందుకెళితే చక్కటి ఫలితాలు పొందుతాయి అన్న ఆలోచనతో ముందుకెళ్ళే వ్యక్తులు, భగవంతుని స్మరించేటటువంటి భక్తి మీలో ఎంతైతే ఉంటుందో భగవంతుడు కూడా మనం కష్టపడితేనే రూపాయి కలగజేస్తారన్న ఆలోచన సంకల్పంతో ముందుకెళ్ళేటటువంటి యొక్క గుణం కలిగిన వ్యక్తులు మీరు. ఈ యొక్క రాశి గలవారైనటువంటి మీకు, అనగా స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడాను ఈ రాశి యందు ఈ యొక్క నెలలో అశుభ ఫలితాలు అనేటటువంటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. అనగా ఈ నెల యందు ఫస్ట్ రోజు నుంచి చివరి రోజు వరకు కూడాను మరణ వార్తలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క మరణ వార్తలు అనేటటువంటివి ఎక్కువగా వినాల్సి వచ్చే అవకాశాలు ఎక్కువ చూపిస్తున్నాయి. అదేవిధంగా ప్రయాణాలు కూడా ఎక్కువగా చేసేటటువంటి అవకాశాలు అనేవి చూపిస్తున్నాయి. కనుక ఈ యొక్క విషయం నందు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందువలన అన్నట్లయితే కుటుంబ సభ్యుల్లోనైతేనేమి, బయట వాళ్ళ నుంచి అయితేనేమి మరణ వార్తలు అనేటువంటి ఎక్కువ వినుట వలన, ఆకస్మికంగా వినుట వలన ఆందోళనలో పడి మీరు కూడా అనారోగ్యాన్ని బారిన పడే అవకాశాలు చూపించవచ్చు. గనక చాలా జాగ్రత్తతో మీరు ముందుకు వెళ్ళాలి ఈ యొక్క నెలయందు. అదేవిధంగా మీ మీ యొక్క పిల్లల పట్ల వీరి వల్ల సంతానరీత్యా వీరికి జన్మించినటువంటి యొక్క సంతానం వల్ల మీరు ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. చిన్నపిల్లలైతే చదువుకునేటటువంటి యొక్క విద్యాబోధనలో విద్యని అభ్యసించేటువంటి విషయాలలో కొన్ని చికాకులు ఏర్పడటము, పెద్ద వయసు గలవారైతే కనుక ఆ పిల్లల వల్ల మీ యొక్క రాశి తల్లిదండ్రులకి చికాకులు అనగా లేనిపోనిటువంటి యొక్క ప్రేమ వ్యవహారాలతో కూడుకున్నటువంటి సమస్యలు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేటటువంటి యొక్క సమస్యలు, వీళ్ళ వలన మీకు శిరోభారంగా ఏర్పడేటటువంటి యొక్క సమస్యలు అనేవి ఏర్పడే సూచనలు అనేవి పిల్లల వైపు నుంచి మీకు చూపిస్తున్నాయి. కనుక మీ పిల్లల పట్ల ఈ నెలయందు మాత్రము చాలా జాగ్రత్తతో మీరు పంపించేటప్పుడు, వచ్చే సమయము, వెళ్ళే సమయము చాలా జాగ్రత్తగా చూసుకునడం వలన బిడ్డల భవిష్యత్తు అనేటటువంటిది మంచిగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఎప్పటి నుంచో మీకు భూమి విషయంలో కూడుకునే విధంగా వాయిదాలు పడి ఉన్నటువంటి విషయాలు ఏమన్నా ఉన్నా, అమ్మడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా అమ్మలేకపోతున్నా, పెద్దవాళ్ళ నుంచి మీకు రావాల్సిన భూమి ఏదైతే ఉందో రాకుండా ఆగిపోయినా అవి వచ్చే అవకాశాలు, మీకున్నటువంటి యొక్క స్థలము భూమి ఏదైతే ఉందో అది అమ్మేటటువంటి అవకాశాలు, వాటి రూపాయి వల్ల మీకు మంచి లాభాలు ఏర్పడే అవకాశాలు అయితే చూపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క నెలయందు భార్యాభర్తల్లోని ఎక్కువ శాతం గొడవలు ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనగా ఇద్దరు ఒక చోట కూర్చున్నట్లయితే మాత్రము మనుషులు కొట్టుకున్నా కొట్టుకోకపోయినా మీ మాటలు అనేటటువంటివి చికాకుగా ఏర్పడి గొడవతో దారి తీసేటటువంటి ఒక విధానం అనేది చూపిస్తుంది. కనుక భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే రాజకీయ రంగంగా స్టేషన్ పరంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న సమస్యలు కూడాను పెద్ద సమస్యలు అయ్యి చాలా వరకు దూరం తీసే అవకాశాలు చూపిస్తున్నాయి. కనుక రాజకీయ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలా. అట్లాగే స్టేషన్లో వెళ్ళాల్సి వచ్చిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తులు కూడా తొలిగా వెళ్ళిన వాళ్ళైతేనేమి, గతం నుంచి ఉన్న వ్యక్తులైతేనేమి ఈ నెలయందు చాలా నిదానంగా వెళ్ళడం అనేటటువంటి సమస్యని తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. నేనేదో సాధిస్తాను అన్నట్లుగా ముందుకు వెళ్ళినట్లయితే సమస్యని పెంచుకోవడం తప్ప తెంచుకోవడం అనేటటువంటిది జరగదు ఈ నెలయందు. కనుక మీ ఇరువురు కూడా, ఇరు వర్గాలు కూడా అనగా రాజకీయ రంగం వాళ్ళు, ఈ యొక్క స్టేషన్ రంగంలో కూడుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే కనుక అనుకూలత పరిస్థితులు అనేవి మీకు ఏర్పడతాయి. అదేవిధంగా కుటుంబరీత్యా సంతానపరంగా సంతానపరంగా కూడాను ఈ యొక్క నెలయందు భగవంతుడు సంతానాన్ని ఇచ్చిన నిలబడే అవకాశాలు కొంచెం తక్కువగా కనిపిస్తున్నాయి. సిక్స్టీ పర్సెంట్ తక్కువగా కనబడుతున్నాయి. ఫార్టీ పర్సెంటే అనుకూలతగా ముందుకెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అట్లాగే దాంపత్య అన్యోన్యత ప్రకారంగా చూసుకున్నట్లయితే కూడా కొంచెం తగ్గుదలగా కనిపిస్తుంది. కనుక ఈ దాంపత్య అన్యోన్యత అనేది తక్కువగా ఉంది కదా అన్న ఆలోచనతో ఇరువురు కూడా ఎట్లాంటి యొక్క గొడవలతో కూడుకునే విధానంతో ముందుకు వెళ్ళవద్దు, జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. అదేవిధంగా మార్కెట్ ఫీల్డ్ ప్రకారంగా చూసుకుంటే కూడా మీకు శుభ ఫలితాలను ఇచ్చే అవకాశాలు అయితే చూపిస్తున్నాయి. తొందరపాటి నిర్ణయాలు అనేటటువంటివి ఈ నెలయందు మీకు అక్కర్లేదు, నిదానంగా ముందుకు వెళ్ళండి. రానున్న కాలం మంచి జరిగే అవకాశాలు చూపిస్తున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే లేనిపోయినటువంటి యొక్క గొడవలు ఏర్పడే సూచనలు అనేవి మీకు చూపిస్తున్నాయి. ఈ యొక్క నెలయందు ఈ రాశిలో మీరు తెలుసుకోవాల్సిన విషయం మెయిన్గా ఇది ఏంటి అంటే కనుక ఇచ్చి పుచ్చుకునే వాటిలో మధ్య వ్యక్తిత్వం చూసినా, అట్లాగే మనం మాట్లాడుకునే మాటలో భద్రం లేకపోయినా, ఆడవారికైనా మగవారికైనా కూడా ఇద్దరికీ కూడాను మీకు చికాకులు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక మీ మాటని చాలా భద్రంగా పరుచుకోవడం అనేటటువంటిది గమనించాల్సినటువంటి విషయము. అట్లాగే ఈ యొక్క నెలయందు చంద్రగ్రహణం అనేటటువంటిది చూపిస్తుంది. అనగా భాద్రపద సంపూర్ణ పౌర్ణమి చంద్రగ్రహణం అంటారు దీనిని. ఏడవ తారీఖున ఆదివారం రోజు ఇది సూచించడం జరుగుతుంది. అనగా దీని యొక్క గ్రహణ సమయం అనగా రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి అట్లాగే పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ యొక్క చంద్రగ్రహణ సమయం అనేది కొనసాగడం కొనసాగడం జరుగుతుంది. కనుక ఈ యొక్క రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఈ యొక్క రాశి యందు కాస్త జాగ్రత్తతో ముందుకు వెళ్ళాలి. అనగా ఈ యొక్క గ్రహణం జరుగు సమయాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడికి బయటికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి ఈ యొక్క గ్రహణాన్ని మీరు పంపించడం అనేటటువంటిది చేయడం చాలా మంచి విషయము. అనగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ గర్భిణీ స్త్రీలు మాత్రము ఎట్లాంటి అశ్రద్ధతో వ్యవహరించుకున్న జన్మించేటటువంటి సంతానం అనేటటువంటిది అనారోగ్య బారిన పడే అవకాశాలు, అతి ఖర్చులు పెట్టుకునేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కనుక గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో చక్కటి బుద్ధి శ్రద్ధలతో వ్యవహరించుకున్నట్లయితే కనుక పన్నెండు సంతానాన్ని పొందేటటువంటి అవకాశం అయితే మీకు కలుగుతుంది. మరి ఈ మా బిడ్డల పట్ల, సంతానం పట్ల ముందర చెప్పిన విషయాల్లో కొంచెం చికాకులు చెప్పినట్టుగా ఉన్నారండి పంతులు గారు, మరి ఏం చేసుకుంటే బాగుంటుంది అన్నట్లయితే గనక మీ దాంపత్యరీత్యా కుటుంబరీత్యా చూసుకున్నట్లయితే గనక మీ యొక్క దంపతుల ప్రకారంగా కుటుంబరీత్యా చూసుకున్నట్లయితే శ్రీ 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 సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సందర్శించడం అనేటటువంటిది చాలా మంచి విషయము. అట్లాగే మీ కుటుంబ సమేతంగా శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నట్టు అనేటటువంటిది చాలా మంచి విషయం ఈ యొక్క నెలయందు. కనుక స్వామివారిని దర్శనం చేసుకునేటటువంటి విధానాన్ని చూసుకుంటే చాలా మంచిది. వెళ్ళలేని ఎడల సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రతి మంగళవారము కూడాను చక్కటి ధూపదీప నైవేద్యాలతో ఆ స్వామివారి దర్శనం చేసుకొని అన్నదాన కార్యక్రమాలతో కూడుకున్న విధంగా, దానాలతో కూడుకునే విధంగా చేసుకునే ఎడల ఈ సంతానంతో కూడుకున్నటువంటి శూన్యాంశ ప్రభావాలు, అట్లాగే మీ బిడ్డల వల్ల మీకు ఏర్పడేటటువంటి యొక్క చికాకులు చిక్కులు ఏవైతే ఉన్నాయో కాస్త బయటపడేటటువంటి అవకాశాలు చూపిస్తాయి. అట్లాగే మీ కుటుంబ సమస్యలు, మీ ఆర్థిక ఇబ్బందులు, మీ యొక్క ధన నష్టాలు, దాంపత్య సమస్యలు, కోర్టు వ్యవహారాలు, రాజకీయ ఇబ్బందులు, తదుపరి కొన్ని కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎదుటి వాళ్ళ పట్ల మీకు మీకు కూడుకున్నటువంటి వైరాలు, లేనిపోయినటువంటి యొక్క ఆలోచనలు, అనుమానాలు ఏమున్నప్పటికీ కూడా ఏ సందేహం ఉన్నా తప్పనిసరిగా ఈ యొక్క కింద ఉన్నటువంటి యొక్క నెంబర్కి డయల్ చేసి మీ యొక్క సమస్య ఏదైతే ఉందో తెలుసుకోగలరు. జై శ్రీరామ్, జై హనుమాన్, వీరాంజనేయ స్వామియే నమః.